చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో గుత్తి వంకాయ కారం చేసుకుందామా. భలే డీప్ ఫ్రై అయిపోతుందండి. వంకాయ కూడా వెన్న ముద్దలా కరిగిపోతుంది. మనకి ఒంట్లో ఓపిక లేకపోయినా పెద్దగా టైం లేనప్పుడే కదా ఎక్కువ ఆకలిస్తుంది. సో అలాంటప్పుడు వంకాయలతో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఈవెన్ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. దానికోసం ముందుగా వంకాయలు పుచ్చులు లేనివి తీసుకొని రెండు మూడు సార్లు కడిగేసి గుత్తుల్లా కట్ చేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో పెట్టేసుకొని పక్కన, ఆ తర్వాత వేరే ప్యాన్లోకి ఇలా పోపు దినుసులు మినపప్పు, శనగపప్పు, పల్లీల్ని వేయించేసి పక్కన పెట్టుకోండి. అవి చల్లారేలోగా ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ అండ్ అలాగే కారం, గరం మసాలా పౌడర్, కొద్దిగా పెరుగు వేసుకోండి. అలాగే మనం ముందు వేయించి పెట్టిన పోపు దినుసులో కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లాడిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసి బాగా ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. ఈ మిశ్రమాన్ని కట్ చేసుకున్న వంకాయల్లోకి బాగా ఇలాగా స్టఫింగ్గా పెట్టేసి చక్కగా ఆయిల్లోని లో ఫ్లేమ్లోనే చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. నిజంగా వంకాయ భలే ఏగిపోతుంది. అందులో ఉండే మసాలా ముద్దేనండి మనకి గ్రేవీ లాగా రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా చాలా వేగిపోతుంది. దీన్ని కూడా వంకాయలతో పాటు కరకరలాడుతూ నమలేయచ్చు. ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు ఉండండి గుత్తి వంకాయ కర్రీ చేసేస్తానని చెప్పేసి చేసేయండి, మార్కులు కొట్టేయచ్చు అన్నమాట. అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.